ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీరామకృష్ణ బోధామృతము 22వ అధ్యాయము. మాయ యొక్క స్వభావం. ముగ్గురు దొంగలు. 1109. ఒక వ్యక్తి అడవుల గుండా ప్రయాణం చేస్తున్నాడు. దారిలో ముగ్గురు దొంగలు అతన్ని చుట్టుముట్టి అతడి వద్దనున్న సొమ్మంతా దోచుకున్నారు. ఆ దొంగల్లో ఒకడు వీడిని ప్రాణాలతో విడిచిపెడితే ప్రయోజనం ఏమిటి అంటూ అతన్ని నరకడానికి కత్తెత్తాడు. ఇంతలో రెండో దొంగ అతన్ని ఆపి, నా మాట విను, ఈ నిర్భాగ్యుని చంపితే ఏం ప్రయోజనం, కాళ్ళు చేతులు కట్టేసి ఇక్కడ పడేసిపోదాం అన్నాడు. అలాగే వాళ్ళ అతన్ని కాళ్ళు చేతులు కట్టేసి ఇక్కడే పడవేసిపోయారు. వాళ్ళు కొంత దూరం వెళ్ళాక మూడవ దొంగ తిరిగి వచ్చి, అయ్యో పాపం, నువ్వెంత బాధపడ్డావో కదా, క్షణంలో నిన్ను విడిపిస్తాను అంటూ కట్లు విప్పేసి నాతో రా, నీకు దారి చూపిస్తాను అన్నాడు. వారిద్దరూ చాలా దూరం నడిచాక రాజబాట కనిపించింది. అప్పుడు ఆ దొంగ, అదుగో నీ ఇల్లు, ఈ దారిన వెళితే ఇల్లు చేరుకుంటావు అన్నారు. ఆ వ్యక్తి తన కృతజ్ఞతను వ్యక్తపరిచే ధోరణిలో ఇలా అన్నాడు, అయ్యా, నువ్వు నాకు మహోపకారం చేశావు, నేను నీ మేలు మరవను, నాతో కూడా మా ఇంటికి రాకూడదా? అందుకు ఆ దొంగ ఇలా అన్నాడు, వీలుపడదు, నేను అక్కడికి రాలేను, వస్తే రక్షక భటులు నన్ను పట్టుకుంటారు. ఈ సంసారమే అరణ్యం. ప్రకృతి గుణాలైన సత్వరజస్తమో గుణాలే ఆ ముగ్గురు దొంగలు. జీవుడే యాత్రికుడు, ఆత్మజ్ఞానమే అతడి సొత్తు. తమోగుణం అతన్ని సంసారం అనే సంకెళ్లతో బద్ధుని చేస్తుంది. కానీ సత్వగుణం అతన్ని రజస్తమస్సుల నుండి బారి నుండి రక్షిస్తుంది. సత్వగుణాన్ని ఆశ్రయించి జీవుడు రజస్తమో గుణాలు సంజనితాలైన కామక్రోధాదుల నుండి విడిపడతాడు. సత్వగుణం కూడా జీవుడిని సంసార బంధుడిని చేస్తుంది. కానీ సత్వగుణం సైతం దొంగే అయినా అది జీవుడికి పరమాత్మను చేరే మార్గం చూపి అదిగో నీ ఇల్లు అని తెలుపుతుంది. తదుపరి అది అదృశ్యమవుతుంది. ఈ సత్వగుణం సైతం పరమాత్మ సామ్రాజ్యంలోకి పోలేదు. పురోహితుడు, అతడి సేవకుడు. 1110. ఒక పురోహితుడు తన శిష్యుడున్న ఊరికి పయనమవుతున్నాడు. తన వద్ద పరిచారకులు ఎవరూ లేనందున దారిలో ఒక మాదిగవాడు కనిపిస్తే అతడితో ఇలా అన్నాడు, ఓయి, నువ్వు నా సేవకుడుగా ఉండి నాతో వస్తావా? నీకు మంచి తిండి లభిస్తుంది, నిన్ను చక్కగా పోషిస్తాను, రా. అందుకు ఆ మాదిగవాడు ఇలా అన్నాడు, స్వామి, నేను నిమ్నజాతి వాణ్ణి, మీ సేవకుడిని ఎలా చెప్పుకోగలను? అప్పుడు పురోహితుడు అతనికి ఇలా ధైర్యం చెప్పాడు, పర్వాలేదు, నువ్వు ఎవరివో ఎవరికి చెప్పకు, ఎవరితోనూ మాట్లాడకు, ఎవరి పరిచయం పెట్టుకోకు. అందుకు మాదిగవాడు అంగీకరించాడు. సాయంత్రం ఆ పురోహితుడు తన శిష్యుడి ఇంట్లో సంధ్యావందనం చేసుకుంటూ మరొక బ్రాహ్మణుడు వచ్చి పురోహితుని సేవకుని చూసి, ఓయి, నా చెప్పులను అక్కడ విడిచాను, పోయి పట్టుకురా అన్నాడు. ఆ సేవకుడు తన యజమాని ఉపదేశం మేరకు మాట్లాడలేదు, కదలలేదు. బ్రాహ్మణుడు మరొకసారి చెప్పి చూశాడు. అప్పటికీ అతడు కిమ్మనలేదు. బ్రాహ్మణుడు పదే పదే చెప్పినా ఆ సేవకుడు కదలలేదు. చివరకు ఆ బ్రాహ్మణుడు కోపం పట్టలేక, ఓరి, నువ్వు బ్రాహ్మణుడి ఆజ్ఞను ధిక్కరించ సాహసించావా? నీ పేరేమిటి? నువ్వు చండాలుడువా ఏంటి? నిజం చెప్పు అనగానే ఆ మాదిగవాడు గజ వణికిపోతూ మొహం తేలవేసి పురోహితుడి వంక చూసి ఇలా మొరపెట్టాడు, మహాప్రభో, నా గుట్టు తెలిసిపోయింది, ఇంకా ఇక్కడ ఉండటానికి నా గుండె తడెత్తుతుంది, నేను పారిపోతాను అంటూ అతడు అదే పొగ పారిపోయాడు. ఇదే విధంగా మాయ యొక్క గుట్టు రట్టుకాగానే అది తొలగిపోతుంది. నారదుడి సంసార మోహం. 1111. మాయ ఇలాంటిదని తెలియరానిది. ఒకరోజు నారదుడు శ్రీహరిని సమీపించి, స్వామి, అసాధ్యాన్ని సాధ్యంగా చేసి నీ మాయను నాకు చూపించు అని వేడుకున్నాడు. శ్రీహరి తల పంకించాడు. ఆ తర్వాత ఒకరోజు శ్రీహరి నారదుని వెంట పెట్టుకుని ఒకానొక చోటుకి ప్రయాణమయ్యాడు. కొంత దూరం వెళ్ళాక శ్రీహరికి దాహమైంది. ఎంతో అలసటతో కూర్చుండిపోయి, నారద, నాకు చాలా దాహం వేస్తుంది, ఎక్కడికైనా వెళ్ళి కొంచెం మంచినీళ్ళు పట్టుకురా అన్నాడు. నారదుడు వెంటనే నీళ్ళు వెతకడానికి బయలుదేరాడు. సమీపంలో ఎక్కడా నీటి చుక్కలేదు. చాలా దూరం పోగా దూరంలో ఏరు ఒకటి ఉన్నట్లు కనిపించింది. నారదుడు ఆ ఏటి వద్దకు పోగానే అక్కడ ఒక దివ్యసుందరాంగి కనబడింది. ఆమె సౌందర్యాన్ని చూసి నారదుడు మోహం చెందాడు. ఆమె సమీపానికి పోగానే ఆమె మృదుమధుర వాక్కులతో నారదుని పలకరించింది. అచిర కాలంలోనే వారిద్దరూ ప్రేమలో పడ్డారు. నారదుడు ఆమెను వివాహమాడి ఆమెతో కాపురం చేయసాగాడు. కాలక్రమాన ఆమె వల్ల అతడికి సంతానం కలిగింది. ఇలా నారదుడు ఆలుబిడ్డలతో మహదానందంగా కాలం గడుపుతుంటే ఆ దేశంలో గొప్ప కాటకం సంభవించింది. మృత్యువు వేల కొద్ది జనులను కబళించసాగింది. అప్పుడు నారదుడు ఆ చోటు విడిచి మరో చోటికి పోవడం మంచిదని భార్యతో అన్నాడు. భార్య సమ్మతించగా వారిద్దరూ వంతెన మీదుగా పోతుంటే హఠాత్తుగా పెద్ద వరద వచ్చింది. ప్రవాహ వేగంలో పిల్లలంతా ఒక్కొక్కరే కొట్టుకుపోయారు. చివరకు భార్య కూడా నీళ్ళలోకి మునిగిపోయింది. అపరిమిత దుఃఖంతో నారదుడు నది ఒడ్డున చతికిలబడి బోరున విలపించసాగాడు. ఆ సమయంలో శ్రీహరి అతన్ని సమీపించి, నారద, మంచినీళ్ళు ఏవి, నువ్వు ఇలా ఏడుస్తున్నావెందుకు అంటూ పలకరించాడు. స్వామిని చూడగానే నారదుడు ఉలిక్కిపడి లేచాడు. జరిగిపోయిందంతా నారదుడికి తేటతెల్లమైంది. అప్పుడు అతడి చేతులు జోడించి, మహాప్రభు, నీకు 10,000 నమస్కారాలు, అత్యద్భుతమైన నీ మహామాయకు కోటి నమస్కారాలు అన్నాడు. గొర్రె పులి. 1112 1112. ఒక పెద్ద పులి గొర్రెల మంద మీద ఉరికింది. అది నిండు గర్భిణి కావడంతో మంద మీదకి దూకగానే ఈని చనిపోయింది. పులికూన మాత్రం ఎలాగో బతికి గొర్రెల మధ్య పెరగసాగింది. గొర్రెలు మైదానంలో మేత మేస్తుంటే అది మేత మేయ నేర్చింది. గొర్రెలు అరిచేటట్లే అది అరవసాగింది. కొంతకాలానికి అది పెరిగి పెద్ద పులి అయింది. ఒకరోజు విధివశాత్తు మరొక పెద్ద పులి గొర్రెల మంద మీద ఉరికింది. కానీ మందలో ఈ గొర్రె పులి చూసి ఆశ్చర్యపోయి దీన్ని తరిమి మెడపట్టి ఈడ్చింది. కానీ ఇది భయపడి గొర్రె మాదిరిగా అతి దీనంగా అరవసాగింది. కానీ పెద్ద పులి దీన్ని ఎలాగో ఒక తటాకం వద్దకు లాక్కుపోయి నీళ్లలో తమ ఇద్దరి ప్రతిబింబాలు చూపించి ఇలా ఘోషించింది, చూడు చూడు, నీ రూపం నా రూపం మాదిరే ఉంది, నువ్వు మా మాదిరే పులివే, ఇదిగో ఈ మాంసం తిను అంటూ బలవంతాన దాని నోట్లో మాంసం కుక్కింది. కానీ ఈ గొర్రె పులి మాంసం తినలేకుంది. అయినా కాస్త రక్తం రుచి చూడగానే దానిలో అణగి ఉన్న వ్యాఘ్ర సంస్కారాలు మేల్కొన్నాయి. అప్పుడు అది మాంసాన్ని తిన్న ఆరంభించింది. అప్పుడు పెద్ద పులి దాన్ని చూసి ఇలా గాండ్రించింది, నా మాదిరే నువ్వు పులివని ఇప్పుడైనా అర్థమైందా? చీచీ, ఇన్నాళ్ళు నువ్వు ఈ గొర్రెలతో జీవిస్తూ గడ్డి మేస్తున్నావు కదా, సిగ్గుచేటు, అడవికి రా పోదాం.
గడ్డి మేయటం అంటే కామినీ కాంచనాలతో తృప్తిపడడం. గొర్రె మాదిరిగా పరిగెత్తడం అంటే అల్పజనం మాదిరి వ్యవహరించడం. కొత్త పులి వెంటపోవడం అంటే హృదయాన్ని వికసింపగలిగే గురుపాదాలను శరణుజొచ్చి అతన్ని ఆత్మీయుడిగా గ్రహించడమని అర్థం. నీళ్లలో తన ప్రతిబింబాన్ని చూడడం అంటే స్వస్వరూపాన్ని కనుగొనడం. గురుకటాక్షం దక్కితే ఆత్మలాభం కలుగుతుందని భావం. రాజదర్శనం 1113. ఆత్మవిచారం చేసుకుంటూ పోతే మనసు పరిపూర్ణ ప్రశాంతిని పొందుతుంది. అప్పుడు భగవత్ సాక్షాత్కారం అవుతుంది. ఒక వ్యక్తి తన మిత్రుడితో రాజ సందర్శనార్థం దర్శనం చేయాలనుకున్నాడు. సప్త ద్వారాల అవతల రాజాంతఃపురంలో రాజు నివసిస్తుంటాడు. ఆ వ్యక్తి మొదటి ద్వారం వద్ద వచ్చి అక్కడ కొందరు భటుల మధ్య ఆడంబరమైన దుస్తులు ధరించి ఉన్న ఒక వ్యక్తిని గాంచి తన మిత్రుడితో ఇతడేనా రాజు అని అడిగాడు. మిత్రుడు నవ్వి కాదు అన్నాడు. తర్వాత అతడు క్రమంగా మిగిలిన ద్వారాలను దాటిపోతూ ప్రతి ద్వారం వద్ద వైభవంలో ఒకరిని మించిన ఒకరిని చూడసాగాడు. అతడు రాజనగర్లోకి పోయిన కొద్దీ తనకు కనబడుతూ వచ్చిన జనుల వైభవం అధికరిస్తూ పోయింది. ప్రతి ద్వారం వద్ద తనకు కనిపించిన వాడు రాజే అని తలచి ఆ మిత్రుని అడగసాగాడు. కానీ అతడు ఏడవ ద్వారాన్ని దాటి రాజును ముఖాముఖి చూసినప్పుడిక ఇతడేనా రాజు అని తన మిత్రుని అడగనవసరం లేకపోయింది. అఖండ ఐశ్వర్యంతో విరసిల్లుతున్న రాజును చూడగానే నరేంద్రుడి సమక్షంలో ఉన్నట్లు అతడికి సహజంగానే స్ఫురించింది. బ్రహ్మ సాక్షాత్కారం. బంగారు మురుగులు ధరించిన వితంతువు. 114. పతివ్రత మహాభక్తురాలైన ఒక స్త్రీ తన భర్తకు పిల్లలకు ఉపచారాలు చేస్తూ సదా తన మనసును భగవదాత్తం చేసి గృహస్థ ధర్మాన్ని నిర్వహిస్తుండేది. కొంతకాలానికి ఆమె భర్త మరణించాడు. దహనక్రియ ముగిశాక ఆమె తన గాజులను తీసివేసి వాటికి బదులు బంగారు మురుగులు ధరించింది. జనం ఆమె విపరీత చర్యను చూసి ఆశ్చర్యపోగా పోయిసాగారు. కానీ ఆమె వారికి ఇలా సమాధానం చెప్పింది. ఇంతకుముందు నా భర్త శరీరం గాజు పెంకు మాదిరి దుర్బలమైన అస్థిరమై ఉండేది. ఇప్పుడు ఆ క్షణభంగురమైన శరీరం నశించింది. అందుచేత అతడిప్పుడు అన్ని విధాలా వికారరహితుడై పరిపూర్ణుడై ఉన్నాడు. అతడి శరీరానికి ఇక శైథిల్యం లేదు. కాబట్టి నేను సులభంగా చిట్లే గాజులను విసర్జించి అంతకంటే సుస్థిరమైన మురుగులను ధరించాను. జ్ఞాని అయిన పుత్రుడు, అజ్ఞాని అయిన తండ్రి. 1115. ఒకప్పుడు ఇద్దరు సాధువులు దక్షిణేశ్వరానికి వచ్చారు. వారు తండ్రి కొడుకులు. కుమారుడు బ్రహ్మజ్ఞాని, కానీ తండ్రి ఇంకా జ్ఞానోదయం కాలేదు. ఇద్దరూ శ్రీరామకృష్ణ గదిలో కూర్చుని ఆయనతో సంభాషించసాగారు. ఇంతలో ఒక ఎలుక కలుగులో నుంచి ఒక తాచుపాము వచ్చి కుమారుడిని కాటు వేసింది. అది చూచి తండ్రి భయపడిపోయి చుట్టుపట్ల ఉన్నవారందరినీ పిలవసాగాడు. కానీ కుమారుడు కదలక కూర్చున్నాడు. అది చూచి తండ్రి మరింత దిగ్భ్రమ చెంది, నాయన, అదేమిటి అలా కదలక మెదలక కూర్చుండిపోయావు నీకు అని అడుగ్గా కుమారుడు నవ్వుతూ ఇలా జవాబిచ్చాడు. పాము అంటే ఏది? ఎవరిని కాటు వేసింది? అతడు అద్వైత స్థితి పొందినవాడు కాబట్టి పాముకు మనిషికి వ్యత్యాసాన్ని అతడు పాటించలేదు. సమస్తం అతడి దృష్టిలో బ్రహ్మమే.
చండాలుడు శంకరాచార్యుడు. 1116. ఒక మాలవాడు మాంసంతో నిండిన తట్టలను కావడలో పెట్టుకుని మోస్తూ శంకరాచార్యుకు ఎదురొచ్చాడు. ఆయన అప్పుడే గంగా స్నానం చేసి వస్తున్నాడు. ఆ మాలవాడు ఈ మహనీయుడిని స్పర్శించడం తటస్థించి శంకరుడు ఆగ్రహావేశుడై, ఓరోరి, నన్ను తాకుతావా అన్నాడు. ఆ మాలవాడు అందుకు ఇలా జవాబిచ్చాడు. అయ్యా, నేను మిమ్మల్ని తాకలేదు, మీరు నన్ను తాకలేదు. మీ ఆత్మ శరీరమో మనస్సో బుద్ధో సెలవేయండి. నిజానికి మీరెవరో నాకు చెప్పండి. సత్వ రజస్తమో గుణాల్లో ఆత్మ దేన్ని అంటజాలదని తమకు తెలియని సంగతి కాదు కదా. శంకరాచార్యుడు ఆ మాటలకు తబ్బిబ్బోయాడు. మాలవాని పలుకులకు అతనికి ఆత్మ ప్రబోధాల కాలైనాయి. శిష్యుడికి క్రమంగా బోధించిన గురువు. 1117. ఒకప్పుడు ఒక సాధువు తన శిష్యుడికి ఆత్మజ్ఞానాన్ని బోధించే తలంపుతో అతడొక రమ్యమైన ఉపవనంలో ఉంచి తాను వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచాక గురువు తిరిగి వచ్చి, నాయన, నీకేమీ లోటు లేదు కదా అని అడిగాడు. స్వామి, లోటు లేదని ఎలా చెప్పగలను అన్నాడు శిష్యుడు. గురువు అప్పుడు శ్యామ అనే సుందరాంగిని అతని వద్దకు దిగవిడిచి, నాయన, మత్స్య మాంసాలను యథేచ్ఛగా తినవచ్చని చెప్పాడు. చాలా కాలమైనాక గురువు మళ్ళా వచ్చి శిష్యుడిని పూర్వప్రశ్న వేశాడు. శిష్యుడు ఈసారి, స్వామి, తమ దయవల్ల నాకేమీ లోటు లేదు అన్నాడు. గురువు అప్పుడు వారిద్దరినీ పిలిచి శ్యామా చేతులను చూపిస్తూ, ఇవి ఏమిటో చెప్పగలవా అని అడిగాడు. ఎందుకు, ఇవి శ్యామా చేతులు కదా అని శిష్యుడు బదులు చెప్పాడు. గురువు అప్పుడు శ్యామా కళ్ళు, ముక్కు మొదలైన అవయవాలను చూపిస్తూ పదే పదే అదే ప్రశ్న వేశాడు. శిష్యుడు సముచిత జవాబులు చెప్పసాగాడు. అప్పుడు అతడికి ఇలా తోచింది, ప్రతి దాని గురించి ఇది శ్యామ ముక్కు, ఇది శ్యామ కన్ను అని చెప్తున్నాను కదా, ఈ శ్యామ ఎవరు? దిగువ చెంది అతడు గురువుని ఇలా అడిగాడు, స్వామి, ఈ కళ్ళు, ముక్కు, చెవులు మొదలైనవి ఎవరువో ఈ శ్యామ ఎవరు? అందుకు గురువు ఇలా పలికాడు, నాయన, ఈ శ్యామ ఎవరో నువ్వు తెలుసుకోగోరితే నాతో రా, నీకు బోధిస్తాను. ఇలా అంటూ అతన్ని తీసుకెళ్లి తత్వాన్ని ఉపదేశించాడు. పుత్రుల జ్ఞాన పరీక్ష చేసిన తండ్రి. 1118. ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉండేవారు. యుక్త వయసు రాగానే వారిని అతడు బ్రహ్మచర్యంలో ప్రవేశింపజేసి వేదాధ్యయనానికి ఒక గురువు వద్దకు పంపారు. వారు చాలా కాలానికి చదువు పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చారు. కుమారులారా, మీరు వేదాంతం చదివారా అని తండ్రి అడిగాడు. వారు చదివాం అని చెప్పగా, మంచిది, బ్రహ్మం అంటే ఎలాంటిదో నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు పెద్ద కుమారుడు వేదాల నుంచి, శాస్త్రాల నుండి ప్రమాణాలను ఎన్నింటినో చూపిస్తూ ఇలా జవాబు చెప్పారు. తండ్రి, బ్రహ్మాన్ని నోటి మాటలతో వర్ణించడానికి వీలుపడదు, మనసుకు కూడా అది గోచరం కాదు. ఇలాంటిది వర్ణించడానికి ప్రయత్నించి నాకంతా తెలుసు అంటూ తాను చెప్పేదాన్ని బలపరచడానికై వేదాంత వాక్యాలను ఏకరువు పెట్టసాగాడు. తండ్రి విని విని, సరే, నువ్వు బ్రహ్మాన్ని నిజంగా తెలుసుకున్నావన్నమాట, మంచిది, మీ పని మీద నువ్వు పోవచ్చు అని అతన్ని పంపేశాడు. తర్వాత తన చిన్న కుమారుని కూడా అదే ప్రశ్న వేశాడు. అతడు మౌనం దాల్చాడు.
అతడు నోట ఒక్క మాటైనా వెలువడలేదు. మాట్లాడడానికి అతడు ప్రయత్నించడం లేదు. అది చూచి తండ్రి ఇలా విమర్శనాత్మకంగా పలికాడు, మంచిది నాయన, నిజం అదే. పరబ్రహ్మాన్ని గురించి ఇతమిత్తమని చెప్పడానికి ఎంత మాత్రం సాధ్యం కాదు. దాని గురించి పలుకాలని నోరు తెరవగానే అనంతాన్ని శాంతంగాను, అపరిచిన్నాన్ని పరిచ్ఛిన్నంగాను, అప్రమేయాన్ని ప్రమేయంగాను నిర్వర్తించిన వాడవుతావు. 1000 శ్లోకాలను 1000 ప్రమాణాలను ఏకరువు పెట్టడం కంటే నీ మౌనమే ఈ విషయంలో మహోత్కృష్టంగా వెలసిల్లుతోంది. పండితుడు భాగవత బోధ 1119. బాగా చదువుకున్న ఒక బ్రాహ్మణుడు ధీమంతుడై ఉన్న రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, నేను బాగా చదువుకున్న పండితుణ్ణి, నేను మీకు భాగవతాన్ని బోధిద్దామని వచ్చాను అన్నాడు. ఆ ఇద్దరిలో వివేకవంతుడైన రాజు, ఎవరైనా నిజంగా భాగవతాన్ని బాగా చదివి ఉన్న పక్షంలో ఇలాంటి వ్యక్తి రాజస్థానాలకు వెళ్ళి ధనగౌరవాలను సముపార్జించడం కంటే ఆత్మజ్ఞానాన్ని ఆర్జించడానికే అభిలషిస్తాడు అని బాగా ఎరుగు. అందుచేత రాజు అతడితో ఇలా అన్నాడు, బ్రాహ్మణవర్య, మీరు గ్రంథాన్ని సరిగ్గా చదవనట్లుగా తోస్తున్నది. నేను మిమ్మల్ని నా గురువుగా స్వీకరిస్తానని చదివినట్లుగా తోస్తున్నది. నేను మిమ్మల్ని నా గురువుగా స్వీకరిస్తానని వాగ్దానం చేస్తున్నాను. కానీ ముందు మీరు వెళ్ళి ఆ గ్రంథాన్ని చక్కగా పఠించండి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన దారిన పోతూ ఇలా అనుకున్నాడు, నేను ఎన్నో ఏళ్ళుగా భాగవతాన్ని అనేకసార్లు తిరిగివేసినా నన్ను ఈ రాజు భాగవతాన్ని అర్థం చేసుకొని మూడు కింద జమ కట్టాడు. ఈ రాజు ఎంత మూర్ఖుడో. అయినా ఆ బ్రాహ్మణుడు భాగవతాన్ని మరోసారి ఆమూలాగ్రం చదివి మళ్ళీ రాజు వద్దకు వచ్చాడు. రాజు మళ్ళీ తన పూర్వపు మాటలే చెప్పి అతన్ని పంపివేశాడు. బ్రాహ్మణుడు ఒళ్ళు మండింది, ప్రాణం విసిగింది. అయినా రాజు ఇలా ప్రవర్తించడానికి ఏదో ఒక కారణం ఉండి ఉంటుందని అతనికి తోచింది. వెంటనే అతడు ఇంటికి వెళ్ళి తన గదిలో కూర్చుని దీక్షగా భాగవతాన్ని శ్రద్ధతో పఠించసాగాడు. క్రమంగా క్రమంగా భాగవతంలోని గూఢార్థాలు అతనికి తెలియసాగాయి. బుద్బుదప్రాయాలైన ధనం, గౌరవం, రాజులు, ఆస్థానాలు మొదలైన విషయాల వెంట పరిగెత్తడం కేవలం వ్యర్థమని అతడు వినిర్మల దృష్టికి తట్టింది. నాటి నుండి ఆ బ్రాహ్మణుడు భగవదారాధన చేస్తూ మోక్షాన్నే తన పరమావధిగా భావించి మహానిష్ట గరిష్ఠుడయ్యాడు. ఇక రాజు వద్దకు వెళదామని తలంపే అతడి హృదయంలో లేకుంది. ఇలా కొన్ని ఏళ్లు గడిచాక బ్రాహ్మణుడు ఏం చేస్తున్నాడో అనే తలపు కలగగానే రాజు అతన్ని చూడటానికి అతడి ఇంటికి వెళ్ళాడు. బ్రాహ్మణుడి ముఖం భక్తి జ్ఞానాలతో దేదీప్యమై మానమై ప్రకాశిస్తోంది. రాజు అతనికి సాష్టాంగ ప్రమాణం చేసి ఇలా పలికాడు, స్వామి, భాగవత అర్థాన్ని తాము ఇప్పుడు సంపూర్ణంగా గ్రహించారని నాకు అవగాహన అయినది. ఈ దీనుడిని శిష్యుడిగా స్వీకరించగలిగితే సంసిద్ధుడై ఉన్నాను.
జమీందారుల చేత హింసించబడ్డ సాధు. 1120. ఒకానొక గ్రామంలో ఒక మఠం ఉండేది. ఆ మఠంలోని సన్యాసులు భిక్షాపాత్రలు చేతబూని ఊళ్ళోకి వెళ్ళి భిక్షాటన చేసేవారు. ఒకరోజు ఒక సన్యాసి ఇలా భిక్షాటన చేస్తూ ఒక జమీందారు ఒక పేదవాడిని కర్కశంగా కొడుతుండడం చూశాడు. దయార్ద్ర హృదయుడైన ఆ సన్యాసి అతన్ని కొట్టవద్దని జమీందారిని బతిమలాడుకున్నాడు. మహాక్రోధంతో అంధుడైన ఆ జమీందారు తన క్రోధాగ్నిని సన్యాసి వైపు తిప్పాడు. పాపం ఆ సన్యాసి స్పృహ తప్పి పడిపోయాక ఆ మదాంధుడు అతని మీద పడి బాదాడు. ఈ సన్యాసి అవస్థను చూసి మరో వ్యక్తి మఠానికి పరిగెత్తుకెళ్ళి జరిగిందంతా అక్కడ వారికి చెప్పాడు. తోటి సన్యాసులు అతడు పడి ఉన్న చోటుకి పరిగెత్తుకుని వచ్చారు. అతని వారు తమ భుజాలకు ఎత్తుకుని మఠానికి తీసుకొచ్చి ఒక గదిలో పడుకోబెట్టారు. ఎంతసేపటికి అతనికి స్పృహ రాలేదు. ఎంతో విచారిస్తూ ఆ సోదరులు అతన్ని విసురుతూ చల్లని నీళ్లను ముఖం మీద చల్లుతూ కొంచెం కొంచెం పాలను నోట్లో పోస్తూ అతనికి ఉపచారాలు చేయసాగారు. క్రమంగా అతడు తేరుకున్నాడు. ఆ మహనీయుడు కళ్ళు తెరిచి తన చుట్టూ ఉన్న వారి కేసి చూడగానే అతడు తమను గుర్తించగలడో లేడో తెలుసుకుందామని ఒక సన్యాసి, స్వామీజీ, మీకు పాలు పట్టిస్తున్న వారెవరో గుర్తించగలరా అని బిగ్గరగా అడిగాడు. ఆ సాధు పుంగవుడు హీనస్వరంతో ఇలా పలికాడు, అన్నా, గుర్తించకపోవడం ఏమిటి? నన్ను కొట్టినవాడెవడో అతడే నాకు పాలు పట్టిస్తున్నాడు. జీవ బ్రహ్మైక్యాన్ని పొందిన సమస్త శుభాశుభాలకు ధర్మాధర్మాలకు అతీతుడైన వ్యక్తిని కానీ ఇలాంటి అద్వైత భావం అలవడజాలదు. పద్దయ్య దేవతార్చన. 1121. ఒక గ్రామంలో పద్మలోచుడనే ఒక యువకుడుండేవాడు. ఆ గ్రామస్తులు అతన్ని పద్దయ్య అని పిలిచేవారు. ఆ గ్రామంలో పాడుపడ్డ ఒక దేవాలయం ఉంది. దానిలో దేవతా విగ్రహమైనా లేదు. ఆలయం నిండా చెట్లు చేమలు మెలిచాయి. అది గుడ్లగూపలకు గబ్బిలాలకు ఆలవాలమై అయినది. ఒకరోజు సాయంత్రం హఠాత్తుగా పాడుపడ్డ ఆలయం నుంచి జేగంటలు, మోతలు, శంఖధ్వానాలు వినిపించాయి. ఎవరో భక్తుడు ఆలయంలో దేవతా విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ రాత్రికం జరుపుతున్నాడని కాబోలని జనం ఆబాలగోపాలం ఉత్సాహంతో అక్కడ పరిగెత్తారు. వారంతా చేతులు జోడించుకుని ఆ పవిత్ర ద్వానాలను ఆలకిస్తూ దేవతా విగ్రహాన్ని తిలకించడానికి ఆలయం ముందు నిరీక్షించారు. వారిలో ఒకడు సాహసించి లోపల ఏం జరుగుతుందో తెలుసుకుందామనే తమకంతో తలుపు సందులోంచి లోపల చూశాడు. ఆలయం లోపల పద్దయ్య జేగంటలు వాయిస్తూ శంఖాన్ని ఊదటం కనిపించి అందరూ అతడు ఆశ్చర్యపోయాడు. ఆలయం నేలంతా ఎప్పటి మాదిరిగా అసహ్యంగానే ఉంది. పూజకు దేవతా విగ్రహము ముందే లేదు. అప్పుడు అతడు ఇలా కేక వేశాడు, ఓ పద్దయ్య, నీ ఆలయంలో పరమేశ్వర విగ్రహము లేదు. చెత్త చెదారాన్ని తొలగించి ఆలయాన్ని పరిశుభ్రపరచలేదు. 11 గబ్బిలాలు అందులో చేరి దివారాత్రాలు గీరుగారుమంటున్నాయి. ఆహా, ఏమీ లేనిదే నువ్వు ఇలా శంఖం ఊది గందరగోళం చేస్తున్నావెందుకు? కాబట్టి నీ హృదయాలయంలో దేవుణ్ణి ప్రతిష్ఠ తలిస్తే, అతడి సాక్షాత్కారం పొందగోరితే ఊరికే శంఖం ఊదినందువల్ల ప్రయోజనం ఏమిటి? మొదట నీ హృదయాన్ని పవిత్రీకరించుకో. మనసు పవిత్రమవగానే మాధవుడు దాన్ని తన ఆలయంగా చేసుకుంటాడు. స్వయంగా వేంచేసిన దానిలో నెలకొంటాడు. అపవిత్ర స్థలంలో అతడి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజాలం. పైన పేర్కొన్న 11 గబ్బిలాలు పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనస్సు.
అనే ఏకాదశేంద్రియాలు. మొదట నీ హృదయాంతరాల్లో బాగా మునిగి దానిలో రత్నాలను చేపట్టు. తదనంతరం నీకు సర్వం లభిస్తుంది. మొదట మాధవుడిని నీ హృదయాంతరాలలో ప్రతిష్ఠించుకో. తర్వాత కావాల్సిన బోధలు ప్రసంగాలు గావించవచ్చు. ఓం తత్సత్. శ్రీ రామకృష్ణార్పణమస్తు. జై రామకృష్ణ.